సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఒక శుభవార్తతో వచ్చాను, కాదని వెనక్కి పంపకమ్మా, నమ్మకంతో విను అని అమ్మవారైతే అంటున్నారు. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. తల్లి, నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను. ఇది కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు. నీ మనోవేదనకి అసలు మందే లేదు. అసలు దేని గురించి అంతగా నువ్వు మదనపడుతున్నావు తల్లి? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఏవి శాశ్వతం కావు అని నీకు తెలుసు కదా. అయినా దేని గురించి నీ ఆలోచన అంతా కూడా అనవసరమైన ఆందోళనలు. ఎవరో నిన్ను చూసి ఏదో అనుకుంటున్నారు, అలాగే నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని బాధపడకు తల్లి. వారికి సరైన ఒక సమయం రోజు వస్తుంది. అందుకు నీవు వేచి ఉండటమే నువ్వు చేయవలసిన పని. అలాగే ఓర్పు, సహనంతో ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. అందుకు నువ్వు ఏమీ కూడా బాధపడవలసిన అవసరమే లేదు. నీ యొక్క మంచి మనిషిని బాధ పె పెడుతున్నారు అంటే వారి కాలమే తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. ఎందుకమ్మా దానికోసం నీలో నీవే దిగులు పడుతూ మదన పడుతూ ఉన్నావు? ప్రతిరోజు అన్నపానీయాలు మాని వెక్కి వెక్కి ఏడుస్తున్నావు ఎందుకు? నీకు నాకు ఈ బాధ అనే అమ్మా నాకు ఈ బాధ అనే నీవు అనే ప్రతి మాట, ప్రతి ఊహ ఈ అమ్మ గమనిస్తూనే ఉంది. నేను నీ యొక్క అమ్మను. నీ అమ్మను నీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. నీవు నా బిడ్డవు తల్లి. ఎవరైనా నిన్ను బాధ పెట్టినప్పుడు నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. వారి కోసం గంటల తరబడి ఆలోచిస్తూ వారి కోసం కేవలం ఆ దుర్మార్గుల కోసం నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీ ఓర్పు, సహనం వారికి ఒక గుణపాఠంగా మారాలి. అంతేకాని నీలో నీవే వారు నిన్ను ఇంకా బాధ పెడుతున్నారని కృంగిపోతూ నీ బిడ్డలను పట్టించుకోకుండా అదే వేదనలో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కూడా ఒకేలా ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషాలు నింపే ఒక రోజు వస్తుంది. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపల నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా? సంతోషంగా ఆనందంగా జీవిస్తూ నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను చూస్తూ నీ బిడ్డలు నా తల్లి ఎంతగానో వేదన పడుతుంది అని కృంగి కృషించిపోతున్నారు. వారి ఆలనా పాలనా చూసేటటువంటి ఈ సమయంలో నీవు నీవు ప్రతిరోజు కూడా ఇంతగా రోధిస్తూ వారి ముందు ఎంతగానో బలహీనపడిపోతున్నావు. నీవేలా అయిపోతే తల్లివి, మరి బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు? నిన్నే నమ్ముకున్నాను అమ్మా, నాకంటూ ఎవరు ఉన్నారు చెప్పు? తల్లివైనా తండ్రివైనా నీవే కదా అని ప్రతిరోజు కూడా నీవు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉన్నావు. నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు? నా బిడ్డలు మీరే కదా. మీరు నా కోసం ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మరి నేను మీకున్నటువంటి కష్టాలు, కన్నీరు, బాధలలో పాలు పంచుకోలేనా చెప్పు? అలా నిన్ను చూస్తూ ఇటువంటి రోదన అనుభవిస్తూ ఉంటే, బాధలు పడుతూ ఉంటే సంతోషంగా చూస్తూ ఉంటానా అని అనుకుంటున్నావా? నిన్ను బాధ పెట్టిన వారికి ఒక సమాధానం నీ చక్కని చిరునవ్వు, అలాగే నీ ఆత్మవిశ్వాసం, నీ అమ్మ నీకు ఉన్నాడు ఉన్నది అనే ధైర్యము నీకు ఇస్తాను. కాబట్టి నీకు ఉన్నంటి ఆ సమస్యను కానీ అలాగే నీ కోరికను కానీ నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీ అమ్మ నీకు ఇవ్వబోతుంది. అందుకు ఎక్కువ కాలం సమయం లేదు. అందుకోసం కొద్ది రోజుల్లోనే దేనికోసమైతే దుఃఖిస్తున్నావో దానికి తగినటువంటి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి దాని గురించి నువ్వు బెంగపడవలసిన అవసరం లేదు. నిన్ను బాధ పెట్టిన వారి గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. దుర్మార్గులు అన్న మాటలు పట్టించుకొని ప్రతిరోజు నీ బిడ్డలను పట్టించుకోకుండా కూర్చుంటావా చెప్పు? బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు కూడా ఉంటూనే ఉంటారు. ఎప్పుడైతే నీవే ధైర్యం, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉంటావో అప్పుడే వారికి తగినంత గుణపాఠం చెబుతావు. నా బిడ్డల ఆహారం కూడా తీసుకోకుండా ప్రతి క్షణం నా దగ్గర కూర్చొని రోదిస్తూ ఉంటే నీ అమ్మను చూస్తూ ఊరుకుంటానా? వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే తీరుతాను. నువ్వు వారి ముందు చక్కని చిరునవ్వుతో తిరుగుతూ ఉండటమే వారికి నువ్వు చెప్పేటటువంటి గొప్ప గుణపాఠం. దానికి కావాల్సిన ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నేను నీకు అందిస్తాను. ఈ అమ్మ ఎల్లప్పుడూ నీ చెంతనే ఉంటుంది, నీతోనే ఉంటాను అని అమ్మవారైతే మనకి మంచి సందేశాన్ని మనకి తెలియజేస్తున్నారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.